కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి ఆధ్వర్యంలో ఆలూరు తాలూకా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ మాలా మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గా కురువ సామాజిక వర్గానికి చెందిన కురువ వీర నాగులను చైర్మన్ గా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జ్యోతమ్మక్క గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మమ్మల్ని గుర్తించి కురువ సామాజిక వర్గానికి న్యాయం చేసినందుకు మేము కురువ కులం అంతా కూడా ఈరోజు గర్వపడి వాళ్ళకి ఇద్దరికి పాదాభివందనం చేసుకుంటున్నాం. అదేవిధంగా గతంలో ఇన్ఛార్జీలు కూడా మమ్మల్ని పక్క పెట్టేసి చాలా నొప్పించారు. చాలా బాధతో పోయినాం అన్న దగ్గరికి, అన్న ఇలా చేశారు మమ్మల్ని అంటే.
ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గంలో ఇది ఒక చరిత్ర. ఎందుకని చెప్తా ఉన్నానంటే మాల మల్లేశ్వర స్వామి చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రము. ఆయన ఆశీస్సులు మన ఆలూరు నియోజకవర్గానికి అంతా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ ఎప్పుడు కూడా ఆ దేవుణ్ణి వచ్చేసి ఎవరైతే ఇప్పుడు కమిటీ కమిటీ మెంబర్లు అయితేనేమి, చైర్మన్ అయితేనేమి చాలా భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని కొలిచి, అలాగే కొత్తపేట, నెనికి తాండా, నెనికి, అరికేరి, ఎల్లార్తి ఈ గ్రామ ప్రజలందరూ కూడా మా మా విన్నపం మేరకు అందరూ సోదరులుగా ఉండి ఇంక ఇప్పటి నుంచి మాలమల్లేశ్వర స్వామిని ఒక చరిత్ర చేస్తుంది కమిటీ అని చెప్పి మేము తెలియచేస్తా ఉన్నాం.
మల్లేశ్వర స్వామి దేవరగట్టు.